అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఒక దృశ్యం చాలామందికి షాక్కి గురి చేసిందండి. సాధారణంగా మనం పవన్ కళ్యాణ్ గారిని చూసినట్లయితే ఎంతో ధీమాగా, ఎంతో టీవీగా, ఒక ధైర్యం అన్నమాట. అలా రాజకీయాల్లో దూకుడుగా కనిపించేటటువంటి ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నిన్న మాత్రం తలదించుకొని ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోవటం అనేక మంది అభిమానుల్ని కలిచివేసిందండి. వాస్తవానికి మీడియా సమావేశంలో అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకపోయారు అని కొన్ని మీడియా ఛానల్స్ పబ్లిష్ చేస్తున్నటువంటి విధానం ఈ మొత్తం వ్యవహారానికి మరింత గందరగోళాన్ని తీసుకొచ్చిందండి. కానీ నిజంగా ఏం జరిగింది, వాస్తవం ఏంటంటే ఈ అంశంపై కమిటీ వేయబడింది. వాస్తవానికి విచారణకు ఆదేశాలు కూడా ఇచ్చారు. ఎంక్వైరీ అయితే జరుగుతూనే ఉంది. ఇక్కడ అసలు ట్విస్ట్ మొదలైందండి, మొదలవుతుంది కూడా. ఈ కేసులో ఉన్న వీణా అనే యువతి ఖచ్చితంగా నిజాయితీ గల వ్యక్తి కాదని సాక్ష్యాలతో నిరూపిస్తామని అంటూ మన జన సైనికులు, జనసేన నాయకులు ముందుకు వస్తూనే ఉన్నారు. చాలా మంది ప్రయత్నాలు చేస్తూ రకరకాల వీడియోలు, అంటే ఆ వీణా ఎవరైతే ఉన్నారో ఆ మహిళకి సంబంధించినటువంటి వీడియోలు చాలా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూనే ఉన్నారు. అంటే ప్రశ్న ఒక్కటే, నిజంగా తప్పు ఎవరిది? ఆ ఎమ్మెల్యేదా లేదా వీణదా, లేదా ఇది ఒక పక్క రాజకీయ ట్రాప్నా, హనీ ట్రాప్ లాగా? ఎందుకంటే సాధారణంగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి విషయాల్లో ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయరు. తప్పు అనిపిస్తే వెంటనే యాక్షన్ ఉంటుంది. కానీ ఈసారి కమిటీ, విచారణ, కాలయాపన, ఇది చూస్తే చాలా మంది మేధావులు ఒకే అనుమానం వ్యక్తం చేస్తున్నారండి. ఆరో శ్రీనివాస్ను కావాలనే ట్రాప్ చేశారా? ఇంకా లోతుగా వెళ్తే ఈ మొత్తం వ్యవహారం వెనక వైపీకి సంబంధించిన మీడియా, కొందరు వైసీపీ నేతలు, ఢిల్లీలో ప్రత్యేకంగా ప్రశ్నలు అడిగించినటువంటి విలేకరులు, వీటన్నిటి మీద, వీటన్నిటి వెనకాల ఎవరో ఉన్నారు అనేటటువంటి అనుమానాలు అయితే బలపడుతున్నాయండి. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి సూక్తులు మాట్లాడటం, రోజా గారు రోడ్లెక్కి వ్యాఖ్యానాలు చేయటం, ఇవన్నీ చూసినప్పుడు ఇది యాదృచ్ఛికమా లేక స్క్రిప్టెడ్ డ్రామానా అనే ప్రశ్న ప్రజల్లో బలంగా వినిపిస్తున్నాయండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ ఘటన మొత్తం ఎమ్మెల్యే స్థాయి నుంచి పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ ప్రెస్ మీట్ వరకు పక్కా స్క్రిప్ట్తో టార్గెట్ చేశారా అనేది చాలా మందిలో ఉన్నటువంటి బలమైన అనుమానం కూడా. కానీ ఇక్కడే ప్రజలు గమనించాల్సినటువంటి అస్సలు పాయింట్ వస్తుంది. ఈ వ్యక్తిగత ఆరోపణలు, సెన్సేషనల్ స్టోరీలు, న్యూస్ డిబేట్స్ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంత ఉపయోగం?
అమరావతి, పోలవరం అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు ఉపాధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఊహించుకుంటున్నటువంటి సమయంలో ప్రజల దృష్టిని డైవర్ట్ చేయడానికి ఇలాంటి వివాదాలు తెర మీదకు తీసుకొస్తున్నారా లేక వస్తున్నాయా? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పడుతున్నటువంటి కష్టాలు బయటికి రాకుండా చేయడానికైనా, అంటే ప్రజలను దారి మళ్లించడం కోసమైనా ఈ రాజకీయ నాటకాలు? ఎవరు ఎవరితో తిరిగారు, ఎవరు ఎలా ప్రవర్తించారు, ఎవరికి ఎవరితో ఏ సంబంధాలు ఉన్నాయి, ఇవన్నీ ప్రజలకు అవసరం కాదు. వాస్తవానికి అనవసరమైనటువంటి విషయాలు. ఈ అనవసరమైనటువంటి విషయాలన్నింటినీ మీడియా ముందుకు చర్చకు తీసుకొచ్చి ఇవి ప్రజల్లో బలంగా తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు మేలు చేయటం కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని డైవర్ట్ చేయటం కోసమే ఇవన్నీ చేస్తున్నారు అనేటటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ప్రజలకు కావాల్సింది ఒక్కటేనండి, నాయకులు నిజంగా తప్పులు చేస్తే చర్యలు తీసుకుంటున్నారా లేదా, రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తుందా లేదా, అది మాత్రమే చూడగలిగితే ఈ రాజకీయ ట్రాప్లో పడకుండా ఆంధ్రప్రదేశ్ నిజంగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుందండి. ఇప్పుడే ఇంతలా ఉంటే రాబోయే రోజుల్లో రాజకీయాలు ఎంత భయంకరంగా మారబోతున్నాయో ప్రజలే ఒక్కసారి ఆలోచించుకోవాల్సి పడుతుందన్నమాట. అభివృద్ధి గురించి ఆలోచించకుండా చేయడానికి ఇంకెన్ని డ్రామాలు వస్తాయో, ఇవన్నీ కూడా ప్రజల మనసును డైవర్ట్ చేసే కుట్రలేనా అనే ప్రశ్నకు కాలమే సమాధానం చెప్పాలి, చెబుతుంది కూడా. మరి ఈ మొత్తం వ్యవహారంపై మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయం ఏంటి? ఆ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది రాజకీయ ట్రాప్ అనుకుంటున్నారా లేదా నిజం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉందని మీరు భావిస్తున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి విశ్లేషణల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి నెక్స్ట్ విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.